ఇంకోటి కూడా చెప్పుకుందామా? మూడు వందల ఇరవై ఒకటవ నామము కామ్యా. ఓం కామ్యాయై నమః. ముముక్షువుల చేత కోరబడే తల్లి. ఏ ముముక్షువులు ఏం కోరుకుంటారు? మోక్షం కావాలి అని కోరుకుంటారు. అమ్మ జ్ఞానస్వరూపము కనుక మోక్షం కావాలని కోరుకుంటారు. అమ్మ జ్ఞానస్వరూపము, మోక్షస్వరూపిణి, జ్ఞానుల చేత కోరబడేది. జ్ఞానులైనటువంటి వాళ్ళు అమ్మనే కోరుకుంటారు. ఏమని కోరుకుంటారు? మోక్షాన్ని ఇవ్వమ్మా అని కోరుకుంటారు. అలా కామ్య అయినటువంటి తల్లి కోరిక కోరబడు తల్లి. ఎవరితో? ముముక్షువులతో, మోక్షాన్ని కోరేటువంటి వాళ్ళతో. జ్ఞానాగ్నితో అమ్మ కోరికలు తీర్చేది అమ్మే, కోరికలు ఇచ్చేది అమ్మే, కోరికను కలిగించేది అమ్మే. అలాగే జ్ఞానాగ్ని చేత రతీదేవి భర్త అయినటువంటి మన్మధుణ్ణి భస్మం చేసింది అమ్మే, మళ్ళీ బ్రతికించింది అమ్మే. అలా అమ్మ కోపం వచ్చినప్పుడు రౌద్రాన్ని శిక్ష శిక్షణ శిక్ష వేస్తుంది, శిక్షణ ఇస్తుంది. కరుణ కలిగినప్పుడు కరుణతో అమ్మ దయారసాన్ని ఒలికించి మనల్ని జీవింపజేస్తుంది. అమ్మ ఏదైనా చెయ్యగలదు. అలాగే మంచి కోరికలు, చెడ్డ కోరికలు. అమ్మ ఏ ఏ స్వరూపం అంటే జ్ఞాన మోక్ష స్వరూపము. జ్ఞానముతో కోరుకునేటువంటి కోరికలు అమ్మ స్వరూపము అని మనకిక్కడ కామ్య రూపంలో తెలియజేస్తున్నారు. మోక్షస్వరూపిణి అయినటువంటి అమ్మ, జ్ఞానస్వరూపిణి అయినటువంటి అమ్మ, యోగుల హృదయాల్లో నిలిచి ఉండేటువంటి అమ్మ, వాళ్ళకి ముక్తిని ఇచ్చేటువంటి తల్లి, జ్ఞానాన్ని మనకి ప్రసాదించి ముక్తిని ప్రసాదించాలని మనము ఆ కామ్య అయినటువంటి తల్లిని మనము ప్రార్థిద్దాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం.
గురువుగారి ప్రార్థన.